హాయ్ ఫ్రెండ్స్, శంబాల మూవీ చాలా చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ మాత్రం కొద్దిగా అలా అనిపించింది, అసలు ఏదో ల్యాగ్ అన్నట్లు అనిపించింది. అక్కడక్కడ మధ్యలో ఆ మ్యూజిక్కి సీన్కి కనెక్ట్ లేదు అనే ఫీల్ వచ్చింది. కానీ సెకండ్ హాఫ్ మాత్రం కూర్చున్నా అసలు చాలా చాలా అసలు ఇంటెన్సీగా ఉంది. సెకండ్ హాఫ్ మాత్రం చాలా చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్లో ఏదైతే ఎస్టాబ్లిష్ చేశాడో ఆ పాయింట్స్ అన్నిటికీ సొల్యూషను, ఆ పాయింట్ ఆ పాయింట్స్ అన్నిటికీ ఆన్సర్ చాలా బాగా నీట్గా చెప్పుకుంటూ పోయాడు. డైరెక్టర్ మాత్రం చాలా చాలా ఇంటెలిజెన్స్ చాలా బాగా వాడాడు. So scene to scene connection చాలా బాగుంది. సో ట్విస్ట్లు కూడా చాలా బాగున్నాయి, కొత్త కొత్తగా ట్విస్ట్లు ఉన్నాయి. కొన్ని కొన్ని చోట్ల ఫస్ట్ హాఫ్లో అయితే భయపెట్టడానికి పోయి నవ్వుల పాలు అవ్వడం నిజమే. కొన్ని కొన్ని చోట్ల అసలు ఏంది ఇది చిన్న సిల్లీ పాయింట్కి నవ్వు భయపెట్టడానికి వస్తున్నాడు అని ఫీల్ అయితే వస్తుంది. బట్ సెకండ్ హాఫ్ మాత్రం అస్సలు అనిపించదు. సెకండ్ హాఫ్ మాత్రం ఫుల్ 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 అసలు చాలా ఇంటెన్స్గా ఉంది సినిమా మాత్రము. సో ఓవరాల్గా అయితే చాలా ఓ బాగుంది. ఓవరాల్గా నాకైతే నచ్చింది, చాలా బాగుంది అనిపించింది. సో ఫస్ట్ హాఫ్లో కొంచెం ఆ ఏదైతే మ్యూజిక్ ఉందో మ్యూజిక్కి సీన్కి కనెక్ట్ అవ్వలేదేమో అనిపించింది. శ్రీచరణ్ పాకాల మ్యూజిక్ ఎర్రగొట్టేశాడు, అసలు ఎక్కడా కూడా తగ్గలేదు. సో కొన్ని కొన్ని చోట్ల ఏమంటే అసలు సీన్కి అంతగా సీన్కి ఆ మ్యూ మ్యూజిక్కి కనెక్ట్ అవ్వలేదేమో అనే ఫీల్ అయితే ఖచ్చితంగా వచ్చింది. ఆ మిస్టేక్ అయితే నాకు కనపడింది. సో బట్ ఓవరాల్గా సినిమా చూసుకుంటే మాత్రం అసలు ఈ ఆది గారికి, ఆది సాయి కుమార్ గారికి ఖచ్చితంగా ఇది కమ్బ్యాక్ ఫిల్ము, సూపర్ ఫిల్మ్ అనిపించింది. సో చాలా రోజుల తర్వాత హిట్స్ లేని ఆది సాయి కుమార్ గారికి ఈసారి సూపర్ హిట్ కాదు, బ్లాక్ బస్టర్ అని చెప్పుకోవాలి. చాలా బాగుంది సినిమా మాత్రం, చాలా చాలా బాగుంది. సో సెకండ్ హాఫ్ మాత్రం చాలా చాలా ఒక చిన్న లేయర్ పాయింట్ని తీసుకుని ఆ పాయింట్ని ఎస్టాబ్లిష్ చేసిన విధానం కానీ, ఆ పాయింట్స్ చూపించిన విధానం కానీ చాలా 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 బాగుంది. సో అతను చెప్పింది ఏంటంటే మనలో మనిషిలో ఉన్న హర్షద్వయాలు మనం జయించాలి అనే ఒక చిన్న అండర్ కరెంట్లో పాయింట్ని ఎస్టాబ్లిష్ చేస్తూ, సో దానికి ఒక పురాణ మైథలాజికల్ పాయింట్ని తీసుకొని తర్వాత శాస్త్రము, ఆ తర్వాత సైన్స్ రెండింటినీ కలిపి మిక్స్ చేసేసి సైన్స్లో శాస్త్రం ఉంది, శాస్త్రంలో సైన్స్ ఉంది అని చెప్పి చాలా చాలా పాయింట్స్ మాత్రం చాలా చాలా క్లియర్గా ఎస్టాబ్లిష్ చేశాడు. సో మీరు ఒక థ్రిల్గా ఫీల్ అయ్యే సినిమా చూడాలంటే మాత్రం ఖచ్చితంగా ఇది చాలా చాలా థ్రిల్కి గురవుతారు సినిమా. సో అక్కడక్కడ కొన్ని కొన్ని చోట్ల అసలు ఈ హర్రర్ మూవీస్ అవన్నీ చూడని వాళ్ళకైతే ఖచ్చితంగా ఇక్కడ అక్కడక్కడ భయం వేసే ప్రయత్నం అయితే జరుగుతుంది. బట్ సో నాకైతే నేను చాలా సినిమాలు చూసేసాను కాబట్టి నాకు అంత భయం అనేది అనేది కనిపించలేదు. ఎందుకంటే సో చాలా చాలా సినిమాలు చూసేసాను కాబట్టి సో భయం రాలేదు, కానీ ఇంట్రెస్టింగ్ అనిపించింది, కొంచెం థ్రిల్ అనిపించింది. కొన్ని కొన్ని చోట్ల ఆ ట్విస్టులు నేను ఎక్స్పెక్ట్ చేసేసాను, కానీ ఒక్క చోట మాత్రం ట్విస్ట్ ఎక్స్పెక్ట్ చేయలేకపోయాను. ఆ పాయింట్ మాత్రం చాలా బాగా నచ్చింది నాకు. ఇంకో పాయింట్ ఏంటంటే సో కొన్ని కొన్ని పాయింట్స్ సైన్స్ పాయింట్స్ లేవనెత్తాడు, కొన్ని కొన్ని పాయింట్స్ కొత్త కొత్త పాయింట్స్ అనేవి తీసుకొని సో కొన్ని కొన్ని ట్విస్ట్లు ఇస్తూ అక్కడక్కడ ట్విస్ట్లు ఇస్తూ ఆర్టిస్టులు కూడా ఎలా ఎవరిని ఎక్కడ వాడాలి, ఎంతవరకు వాడాలి అని చెప్పేసి చాలా బాగా తీశాడు. ఆర్టిస్టుల విషయానికి వస్తే ఆర్టిస్టుల్లో ప్రతి ఒక్కరూ చాలా చాలా నీట్గా చేసుకుంటూ పోయాడు. ఫస్ట్ హాఫ్లో అంతా కూడాను సో ఆర్టిస్టుల పర్ఫార్మెన్సే ఉంది. సో హీరో గారిని ఓన్లీ ఒక కథా వస్తువుగా, స్టోరీ మెటీరియల్గా యూజ్ చేశాడు తప్పించి హీరోయిజంని, హీరోని ఎలివేట్ చేయడం అని అసలు అస్సలు పాయింట్ అసలు ఆ పాయింట్నే తీసుకోలేదు. ఈ సినిమాలో అసలు హీరో ఎవరు అంటే స్టోరీనే హీరో, స్టోరీలో ఉన్న పాయింటే హీరో. హీరోని మాత్రం జస్ట్ ఆ కథ వస్తువుగా మాత్రమే కరెక్ట్గా వాడాడు. సో ఇది ఖచ్చితంగా డైరెక్టర్ గొప్పతనం అని చెప్పుకోవాలి. సో ఇక హీరోయిన్ అయితే హీరోయిన్ మీద పర్సెప్షనే పోతుంది. హీరోయిన్ అనుకుంటే హీరో హీరోయిన్ హీరోయిన్ కాదనమాట. హీరోయిన్ వచ్చేసి ఒక దేవత. సో ఈ ట్విస్ట్ అని రివీల్ అవుతుంటుంది. సో ఇక్కడ కొంచెం స్పాయిలర్ లాగా ఉంటుంది. హీరోయిన్ అసలు హీరోయిన్ లాగా ఉండదన్నమాట. సో హీరోయిన్ కాదు అసలు. మామూలుగా హీరోయిన్ అంటే జస్ట్ సాంగ్స్, పాటలు అని చెప్పి పాటలు, చిన్న చిన్న డైలాగులు అంతే ఉంటుంది. బట్ ఈ సినిమాలో మాత్రం చాలా చాలా ఇంపార్టెన్స్ ఉన్న క్యారెక్టర్. సో జనరల్గా హీరోయిన్గా ఒక ఇంపార్టెన్స్ క్యారెక్టర్ ఇస్తా అని చెప్పారు కదా, ఈ సినిమా మాత్రం ఖచ్చితంగా ఇంపార్టెన్స్ ఉన్న క్యారెక్టర్ది. సో హీరోయిన్ మాత్రం హీరోయిన్ మాత్రం అసలు మీరు చాలా చాలా ట్విస్ట్ గురవుతారు అసలు. సో ఈ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి మీరు సినిమా చూడకపోతే మాత్రము. సో ఇక లాస్ట్లో మాత్రం సో మన మన యొక్క మన యొక్క హిందూ సాంప్రదాయాల గురించి చెప్పాడు, హిందూ సాంప్రదాయాన్ని చెప్పాడు, సైన్స్ అంటే ఏంటి, శాస్త్రం అంటే ఏంటి అని చెప్పేసి దాన్ని చాలా బాగా విశదీకరించే ప్రయత్నం చేశాడు. సో హీరోని ఎంతవరకు వాడాలో అంతవరకే వాడుతూ లాస్ట్లో ఇక హీరో ఫ్యాన్స్ను కూడా సో ఎక్కడా కూడా ఫ్యాన్స్కి ఇబ్బంది పెట్టకుండా ఫ్యాన్స్ కూడా సాటిస్ఫై అయ్యే విధంగా అందరూ కూడాను దండం పెట్టించాడు. కొంతమంది ఆర్టిస్టులు కూర్చోబెట్టి అందరికీ దండం పెట్టించాడు. సో మొత్తానికి ఈ సినిమా అయితే చాలా బాగుంది. సో మీరెవరు చూడకపోతే మాత్రం చూడండి. సినిమా మాత్రం చాలా చాలా బాగుంది. నాకైతే four point five out of five ఇవ్వాలనిపించింది. ఎందుకంటే ఇది కొంచెం లో బడ్జెట్ సినిమా, లో బడ్జెట్ సినిమా అయినా కానీ సో ఎక్కడ వాడుకోవాలి, ఎంత వాడుకోవాలి అని చెప్పేసి నీట్గా బాగా తీశారు సినిమా. సో ఫస్ట్ హాఫ్లో అయితే మాత్రం కొద్దిగా అలా అనిపించింది నాకు. సెకండ్ హాఫ్ మాత్రం అసలు ఎక్కడ అనిపించదు మీకు. సో సెకండ్ హాఫ్ మాత్రం కొద్దిగా ఇంటెన్స్గా వెళ్ళిపోయింది, ఎక్కడ కూడా అసలు బోర్ అని ఫీల్ రాలేదు. సో స్టోరీలోకి వెళ్ళిపోయినాను నేను. స్టోరీలోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు చెప్పేదానికి మనం రియాక్ట్ అవుతున్నామంటే సినిమాలో ఏదో మ్యాటర్ ఉంది, సినిమాలో మనం కనెక్ట్ అవుతున్నామంటే సినిమాలో పాయింట్ ఉంది, సినిమాలో కరెంట్ ఉంది, సినిమాలో మ్యాటర్ ఉందనే విషయం నాకు అర్థమవుతుంది. సో సినిమాలో మనం ఇన్వాల్వ్ అయ్యి సినిమా క్యా క్యారెక్టర్కి ఇన్వాల్వ్ అయిపోయి కనెక్ట్ అవుతున్నాము అని అంటే చాలు, ఇంకా సినిమా కరె సూపర్ హిట్ అయినట్టే. సో నా నా ఉద్దేశంలో అది. సినిమా చూడకపోతే మాత్రం ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంది. సూపర్ సూపర్ సినిమా. ఆది గారు పర్ఫార్మెన్స్ ఇరగదీసేశారు. ఇక పర్ఫార్మెన్స్ అంటే హీరోయిన్ అంటే హీరోయిన్ ఎలాగో నార్మల్గా చేసేసింది. సో పర్వాలేదు. కొన్ని ఆర్టిస్టులు కొంతమంది తీసుకో తీసుకో తీసుకొచ్చారు. సో ఈ ఆర్టిస్టులో చక్రవాకంలో సీరియల్లో చేసిన ఒక అతను చేశాడు, అతను కూడా బాగా చేశాడు. ఇంకొకరు బొమ్మరిల్లో ఒక అతను చేశాడు. బొమ్మరిల్లు అంటే బొమ్మరిల్లు సినిమాలో చేసిన ఒక అతను చేశాడు, అతని పేరు గుర్తులేదు నాకు, అతను బాగా చేశాడు. సో ఇంకొక అతను క్యారెక్టర్ ఎవరంటే అఖండ అఖండ సినిమాలో సామే అంటాడు కదా అతను, అతను కూడా బాగా చేశాడు, యాక్టింగ్ బాగా బాగా చేశాడు. సో మిగతా అంతా కొంతమంది కొత్త వాళ్ళు ఉన్నారు. సో ఇక నువ్వు నాకు నచ్చావు సినిమాలో ఆర్తి అగర్వాల్ని చూడడానికి వస్తారు కదా, అతను ఒక ఆర్టిస్టు, ఆయన కూడా బాగా చేశాడు. కానీ ఆయన కొద్ది క్యారెక్టర్ ఆర్టిస్టు.
బాగా చేశాడు. కొంతమంది ఆర్టిస్టులు మాత్రం చాలా బాగా చేశారు. మ్యూజిక్ చాలా బాగుంది. దీంట్లో మ్యూజిక్ చాలా ప్లస్ ఈ సినిమాకి. మ్యూజిక్కి ఎంత ఇవ్వాలో అంత ఇరగదీసి ఇరక్కొట్టి లాక్కొట్టి వదిలేసాడు శ్రీచరణ్ పాకాల. సో మ్యూజిక్ గురించి ఇక సాంగ్స్ కూడా బాగానే ఉంటాయి అక్కడక్కడ. అన్నీ కూడా బ్యాక్గ్రౌండ్ సాంగ్సే. సో ఏమీ డూయట్ సాంగ్స్ ఏం లేవు. సో హీరోకి హీరోకి ఎక్కువ ఎక్కువ ఎలివేషన్స్ అవన్నీ ఏమి ఎక్స్పెక్ట్ చేయదండి. హీరో ఎలా వాడాలో అలా వాడారు, ఎక్కడ వాడాలో అక్కడ వాడారు, ఎంత వాడాలో అంత వాడారు. సో లాస్ట్ వరకు హీరోను కూడా కొంచెం అంటే చాలా రోజుల తర్వాత అసలు కం కంటిన్యూస్గా కొద్దిగా సినిమాలు హిట్ కాకపోయినా కానీ హీరోలో పొటెన్షియాలిటీ ఉన్నా కానీ అసలు హీరోయిన్ హీరో వచ్చేసేసి కొంచెం అండర్మైన్ చేయబడ్డాడేమో అనే ఫీల్ అయితే వస్తుంది వచ్చింది మనందరికీ కూడాను. బట్ ఈ సినిమాతో మాత్రం ఆది గారు కంబ్యాక్ అనిపించింది. సో అది ఫ్రెండ్స్, సినిమా మీరు చూడకపోతే మాత్రం చూడండి. సో వీడియో లైక్ చేయండి, చాలా బాగుంటుంది. Thank you, bye.